Welcome to Syed Shah cooking ఛానల్కి స్వాగతం అండి. ఇవాళ నా వీడియోలో మీకు చూపించబోతుండేది వెజిటేబుల్ mushroom curry. Very టేస్టీగా సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. రైస్లోకి రోటీలోకి సెట్ అయ్యే విధంగా ఈ కర్రీని చేయబోతున్నాను. ఉల్లిపాయలు, 2 ఆలుగడ్డలు, మష్రూము, కాలీఫ్లవర్, రాజ్మా, కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొద్దిగా మెంతాకు, ఒక టమాటోని తీసుకున్నాను. స్టవ్ మీద ప్యాన్ని పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నాను. నూనె వేడైన తర్వాత 2 ఇంచుల దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, ఇలాచీని వేయించుకుంటున్నాను. స్పైసెస్ అన్నీ చిటపటలాడిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాని యాడ్ చేస్తున్నాను. టమాటా కొద్దిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాజుని యాడ్ చేస్తున్నాను. నా దగ్గర పలుకుల్లా ఉంది, ఈ కాజుని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర నార్మల్ ఉంటే ఒక 5 యాడ్ చేసుకోండి. 2 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని యాడ్ చేస్తున్నాను. వీటినన్నిటినీ లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లో పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ని పెట్టి ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకుంటున్నాను. ఇందులో ఉల్లిపాయల ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయల ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా మెంతాకుని వేసుకుంటున్నాను. మెంతాకు బాగా ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే అందులో ఉండే చేదుదనం తగ్గి కర్రీలోకి టేస్ట్ అనేది వస్తుందండి. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను.
ఇందులో వెజిటేబుల్స్ మష్రూమ్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే రాజ్మాని కూడా యాడ్ చేస్తున్నానండి. వెజిటేబుల్స్లో ఉండే పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర పుదీనాని యాడ్ చేస్తున్నాను. అన్నిటినీ ఒకసారి కలుపుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ మిరప్పొడి, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా, వీటినన్నిటినీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. కాజు కొబ్బరి పేస్ట్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు నీళ్ళని వేసుకుంటున్నాను. ఒకసారి అన్నిటినీ కలుపుకొని కుక్కర్కి మూత పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చేసాయండి. కుక్కర్ మూత తీసి ఇందులో కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసుకుంటే అంతేనండి. Yummy yummy mushroom veg curry అయితే రెడీ అయిపోయింది. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.